పంచదార బొమ్మ బొమ్మ పట్టుకోవద్దనకమ్మ, మంచు పూల కొమ్మ కొమ్మ ముట్టుకోవద్దనకమ్మ, చేతిని తాకొద్దంటే చింతకి రావద్దంటే ఏమవుతానమ్మా, నిన్ను పొందేటందుకే పుట్టానే గుమ్మ, నువ్వు అందకపోతే వృధా ఈ జన్మ, నిన్ను పొందేటందుకే పుట్టానే గుమ్మ, నువ్వు అందకపోతే వృధా ఈ జన్మ. పువ్వు పైన చెయ్యేస్తే కసిరి నన్ను తిట్టిందే, పసిడి పువ్వు నువ్వని పంపిందే, నువ్వు రాకు నా వెంట ఈ పువ్వు చుట్టు ముళ్ళంట, అంటుకుంటే మంటే ఒళ్ళంతా. తీగ పైన చెయ్యేస్తే తిట్టి నన్ను నెట్టిందే, మెరుపు తీగ నువ్వని పంపిందే, మెరుపు వెంట ఉరుమంట, ఉరుము వెంట వరదంట, వరదలాగా మారితే ముప్పంట, వరదైనా వరమని వరిస్తానమ్మా మా మా, మొన్నకైనా సుఖమని ముడేస్తానమ్మా మా మా, నిన్ను పొందేటందుకే పుట్టానే గుమ్మా మా మా, నువ్వు అందకపోతే వృధా ఈ జన్మ. గాలి నిన్ను తాకింది, నేల నిన్ను తాకింది, నేను నిన్ను తాకితే తప్ప. గాలి ఊపిరాయింది, నేల నన్ను నడిపింది, ఏమిటంట నీలోని గొప్ప. వెలుగు నిన్ను తాకింది, చినుకు కూడా తాకింది, పక్షపాతం ఎందుకే నా పైన. వెలుగు దారి చూపింది, చినుకులాల పోసింది, వాటితోటి పోట్లిక నీకేలా, అవి బ్రతికున్నప్పుడే తోడుంటాయమ్మా మా మా, నీ చితిలో తోడై నేనొస్తానమ్మా మా మా, నిన్ను పొందేటందుకే పుట్టానే గుమ్మా, ఆ, ఆ. నువ్వు అందకపోతే వృధా ఈ జన్మ.